Delhi తరహా ఘటన తెలంగాణలో జరిగే అవకాశం ఉందని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. తెలంగాణ ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టాలని సూచించారు. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అవినీతిమయమైందని, టౌన్ ప్లానింగ్ అధికారులు లంచాలు తీసుకుని ఇష్టారాజ్యంగా అనుమతులిస్తున్నారని ఆరోపించారు. సీఎం సమీక్ష నిర్వహించాలని కోరారు.
కానీ మన తెలంగాణలో కూడా ఇట్లాంటి ఇల్లీగల్గా కోచింగ్ సెంటర్లు చాలా నడుస్తున్నాయి మన తెలంగాణలో. అదే మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు అక్కడ పోయి లక్షల దాంట్లో కానీ కోట్ల దాంట్లో కానీ డబ్బులు తిని అట్లాంటి కోచింగ్ సెంటర్లకి చూసి చూడకుండా ఆ విధంగా ఉంటున్నారు మన తెలంగాణలో. మన మున్సిపల్ కార్పొరేషన్ ఒక కరప్షన్ మున్సిపల్ కార్పొరేషన్ అయిపోయింది. సంఘటన మనం చూడొచ్చు. కానీ ఇక్కడ కూడా ఒక చిన్న ప్లేస్లో 10 10 ఫ్లోర్లు, 5 5 ఫ్లోర్లు బిల్డింగ్ కడితే ఇక్కడ కూడా ప్రమాదం జరగచ్చు కదా. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్కసారి టౌన్ ప్లానింగ్ సెక్షన్ని సరిగ్గా చేయండి.